మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ పోలని సార్లు అమ్మాయిని సాక్రిఫైస్ ఆమె హెల్ప్ చేశాడు. కానీ ఆమె నాకు సార్, నాకు హెల్ప్ ఇష్టం లేదు సార్ అన్నది. మైండ్ తెంగింది.
మా ఛానల్.
ఎవడు పెట్టమన్నాడు మరి పెట్ట.
కానీ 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 మాట్లాడు. ఓకే చెప్పండి.
అయితే మైండ్ తెంగింది బ్రో. ఈ అమ్మాయి ఇట్లా అంటే ఏంది, ప్రతి విషయంలో అందరి తరపు అడుక్కుంటే బిచ్చం అడుకుంటే పొద్దుకులు అడుక్కోవడమే. మళ్ళీ సాయంత్రం పడుకునే టైంకి నేనే నా దగ్గర వచ్చి అలా అడుక్కుంటున్నా, నాకు వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి అడుక్కుంటే నాకు సిగ్గుచేటు సార్, నాది మొత్తం దమా ఖరాబ్ అవుతుంది అన్నది. ఎంత ఇజ్జత్ ఖరాబ్ అయింది తెలుసా? నాగార్జున సారే షాక్ అయ్యిండు, ఈ అమ్మాయి ఇంత ఉందా అనుకున్నాడు. అన్ని రోజులు సపోర్ట్ చేసి నాగార్జున సారే తల తిరిగింది. అంత పని చేసింది మన తనుజ. అలాంటి అమ్మాయి కప్పిస్తారా మేడం?
మేడం ఇస్తారా మేడం?
సుమన్ అన్న ఎలా ఆడుతున్నాడు?
suman shetty ఎలా ఆడుతుండు?
సుమన్ ఎలా ఆడుతున్నాడు?
suman shetty వద్దు బ్రో, ఆయన దగ్గర మాట్లాడు బెస్ట్.
ఎందుకంటే
ఎందుకు వేస్ట్ ఆడతలేడా?
లేదు ఆడుతున్నాడు, ఓయమ్మో ఆడుతున్నాడు అంటే ఇప్పుడు ఆయనకు సింపతి ఉంది, ఏమైనా ఆయనకి ఇట్లా గెలిస్తే అలా మండుతా అని చెప్పేసి.
హలో ప్రశాంత్.
నిజంగా నిన్న ఆడు ఏదో పవన్ కళ్యాణ్ మిలిటరీ పవన్ ని నామినేషన్ చేసిన పాయింటే కాదు అసలు. ఆల్రెడీ తేలిపోయిన విషయాన్ని నువ్వు ఏం పాయింట్లు పెడుతున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు? ఆడు సాధారణంగా ఇట్లా పెడితే మాట్లాడతాడు, ఆడు కామన్ వర్డే వచ్చింది. దానికి నాకు ఇలా చూపిస్తావా అంటే అది ఒక పాయింటే నా సుమన్ గారు, నాకు అర్థం కాలే.
వైగలు పట్టుకున్నాడు.
ప్రతి ఇప్పుడు డెమాన్ పవన్ ఇలా చూపించి మాట్లాడు, ప్రతి విషయంలో చూపించి మాట్లాడిన వ్యక్తి నీకు క్యాజువల్ గా చేయి చూపించిన మాత్రం, ఏం చూపించిన మాత్రం ఎవరు చూపిస్తున్నావు అంటే ఇప్పుడు ఏం చెప్తారు దాన్ని?
అదొక్క పాయింట్ తీసుకొని ఆయన గురించి మాట్లాడుతున్నారంటారా?
ఆ ఒక్క పాయింట్ ఆయన మామూలు మోనార్ కాదు, పెద్ద మోనార్క్.
కాదు మొన్న.
ఏమో కనిపించాడు కానీ పెద్ద.